శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ప్రియ రామభక్తులారా, మనం పదిహేడవ ఎపిసోడ్లో శ్రీరామచంద్రుడు అగస్త్య మహర్షిని కలవడము, జటాయువును కూడా కలుసుకొని మాట్లాడటం చెప్పుకున్నాం. జటాయువు దేవతలు రాక్షసులు ఏ విధంగా జన్మించారో ఆ వృత్తాంతమును రామునితో తెలుపుతున్నాడు. ఈ క్రమంలో కశ్యపుని భార్య అయినటువంటి అదితికి పన్నెండు మంది ఆదిత్యులు, ఎనిమిది మంది వసువులు, పదకొండు మంది రుద్రులు, మొత్తం ముప్పై మూడు మంది దేవతలు అదితి యొక్క సంతానమే అని తెలిపాడు. ఇక కశ్యపునికి ఎనిమిది మంది భార్యలను చెప్పుకున్నాం కదా, అందులో అదితి సంతానం దేవతలు. ఇక రెండవ భార్య అయిన దితికి దైత్యులు జన్మించారు. ధనువుకి హయగ్రీవుడు జన్మించాడు. కాళికకు నరకుడు, కాలకుడు జన్మించారు. తామ్రకు ఐదుగురు ఆడపిల్లలు జన్మించారు. వారి పేర్లు క్రౌంచి, భాసి, శ్వేమి, ధృతరాష్ట్రి, సుఖి. క్రోధవశకు పది మంది ఆడపిల్లలు జన్మిస్తారు. మను అనే ఆమెకు మనుష్యులు జన్మిస్తారు. మనుష్య జాతి అంతా మను సంతానమే. అనలకు ఫలవృక్షములు జన్మిస్తాయి. క్రౌంచికి గుడ్లగూబలు, భాసికి భాసపక్షులు, శ్వేమికి డేగలు, గ్రద్దలు, ధృతరాష్ట్రికి హంసలు జన్మిస్తాయి. సుఖికి నత అనే కుమార్తె, నతకు వినత అన్న కుమార్తె, వినతకు గరుడు, అరుణుడు అనే కుమారులు జన్మిస్తారు. అరుణునికి సంపాతి, జటాయువు అనే కుమారులు జన్మిస్తారు. తాను సంపాతి యొక్క తమ్ముడైన జటాయువును అని శ్రీరామునితో జటాయువు చెప్తాడు. క్రోధవశ కుమార్తెలు మృగి, మృగమంద, హరి, భద్రమద, మాతంగి, శార్దూలి, శ్వేత, సురభి, సురస, కద్రువలు. మృగికి లేళ్లు, మృగమందకు ఎలుగుబంట్లు, చమరీ మృగాలు, సృమరములు పుట్టాయి. హరికి సింహములు, బలమైన కోతులు జన్మించాయి. భద్రమదకు ఇరావతి అనే కుమార్తె, ఇరావతికి ఐరావతము అనే కుమారుడు జన్మించాడు. మాతంగికి ఏనుగులు, శార్దూలికి పెద్ద పులులు, కొండముచ్చులు, శ్వేతకు దిగ్గజములు. ఈ దిగ్గజములు భూమికి ఎనిమిది వైపులా ఉండి భూభారాన్ని వహిస్తాయి. సురభికి రోహిణి, గంధర్వి అనే కుమార్తెలు. అందులో రోహిణికి గోవులు, గంధర్వికి అశ్వములు జన్మించాయి. సురసకు అనేక శిరములు కలిగిన నాగులు జన్మించాయి. కద్రువకు వేయి పడగలు కలిగిన ఆదిశేషుడు, సాధారణ సర్పములు జన్మించాయి. ఆదిశేషుడు భూమిని వహిస్తుంటాడు. ఇక జటాయువు తాను అరుణిని సంతానమని, తన అన్న సంపాతి అని తెలుపుతాడు. జటాయువు శ్రీరామునితో తాను అతడికి రావడానికి గల కారణం చెప్తాడు. లక్ష్మణ సహితుడై శ్రీరాముడు కనుక అరణ్యములోనికి వెళ్ళవలసిన సమయం వస్తే తాను సీత యొక్క రక్షణ భారం వహిస్తానని, దానికి కారణం దండకారణ్యం క్రూర మృగములతోనూ వివిధ రకములైన క్రూర జంతువులతోనూ రాక్షసులతోనూ నిండి ఉండడం చేత అని చెప్తాడు. అందువల్ల తాను కూడా వారితో పంచవటిలోనే ఉంటాను అని చెప్తాడు. ఆ కారణంగా శ్రీరాముడు సీత యొక్క రక్షణ భారమును జటాయువునకు అప్పగిస్తాడు. శ్రీరాముడు పర్ణశాల నిర్మాణ బాధ్యతను లక్ష్మణునికి అప్పగిస్తూ ఇల్లు చాలా విశాలంగా ఉండాలని, తామందరూ తిరగడానికి వీలుగా ఉండాలని చెప్తాడు. ఇంటి రాజద్వారపు పైకమ్మి లక్ష్మీ కమ్మి అని తెలుపుతాడు. అందుకు లక్ష్మణుడు తాను శ్రీరాముని యొక్క సేవకుడినని, ఆయన సంకల్పం చేత తగిన ప్రదేశం చూపితే అచట ఆయన కోరినట్లు ఇల్లు తయారవుతుంది అని చెప్తాడు. లక్ష్మణుడు శ్రీరాముని యొక్క సూచనలు అనుసరించి పర్ణశాల నిర్మిస్తాడు. అప్పుడు శ్రీరాముడు శాంతి కార్యక్రమమును వాస్తు పూజ నిర్వహించి గృహప్రవేశం చేస్తాడు. ఆ సందర్భంలో శ్రీరాముడు తనకు తండ్రి మరణించలేదని, ఆ లోటు లక్ష్మణుడు తీరుస్తున్నాడని చెప్తాడు. ఆయన భావజ్ఞేన కృతజ్ఞేన ధర్మజ్ఞేన లక్షణములతో తనను సేవిస్తున్నాడని, అందువల్ల తనకు తండ్రి లేని లోటు తెలియడం లేదని చెప్తాడు. తమ్ముని ప్రశంసిస్తాడు. సీతారామ లక్ష్మణులు ఆ పంచవటిలో ఉంటూ గోదావరి నదిలో తెల్లవారుజామున స్నానం ఆచరిస్తూ కందమూలాదులను భుజిస్తూ క్రూర మృగములను సంహరిస్తూ మునులను కాపాడుతూ కాలం గడుపుతుంటారు. శ్రీరాముని వద్దకు మునులు వచ్చి కథాకాలక్షేపం చేస్తుంటారు. ఆ సమయంలో భగవదేచ్ఛ కారణంగా రావణుని చెల్లెలైన shurpanakha అనే కామరూపిణి అయిన రాక్షసి వస్తుంది. ఆవిడ మనోహరాకారుడైన దేవేంద్రుని తేజస్సుతో ప్రకాశిస్తున్న శ్రీరాముని చూసి మోహిస్తుంది. షట్పది తుమ్మెద. మానవులు కూడా షట్పదులే. పంచ జ్ఞానేంద్రియములు మనసు కలిపి భక్తి అనే మకరందం కొరకు పరమేశ్వరుడు భ్రమరమై వచ్చి ఆ మకరందాన్ని తాగుతాడు. శ్రీరాముని యొక్క అతీవ ప్రియదర్శనం అది. ఆబాలగోపాలాన్ని కూడా ఆకర్షిస్తాడు. రామాయణం సంపూర్ణంగా వాక్వైభవం. shurpanakha శ్రీరాముని ఆయన యతిగాను ధనుర్బాణములు ధరించి ఉన్నావు కనుక రాజువా, నీ ప్రక్కన భార్య ఉంది కనుక తనకు సందేహంగా ఉన్నదని ఆయన అచటికి ఎందుకు వచ్చాడని అడుగుతుంది. దానికి శ్రీరాముడు తాను పితృవాక్య పరిపాలన కొరకు భార్య సీత సోదరుడు లక్ష్మణునితో కలిసి వనవాసమునకు వచ్చాను అని చెప్తాడు. దానికి ఆమె తాను shurpanakha అనే పేరుగల రాక్షసిని అని, తాను కామరూపిణిని అని, తాను ఒక్కతే అరణ్యంలో ఉంటుందని, తన అన్న రావణుడని, కుంభకర్ణుడు వేరొక అన్నగారని, తనకు ఒక తమ్ముడు ఉన్నాడని, అతనికి రాక్షస లక్షణం లేవు అని చెప్తుంది. తనకు అపారమైన బలమున్నదని, తనను భార్యగా స్వీకరించమని అడుగుతుంది. shurpanakha సీత వికృతంగా ఉన్నదని, వారు ఒకరికొకరు తగినవారుగా లేరని, తాను భార్యగా ఉంటే బాగుంటుంది అని చెప్తుంది.
తాను సీతను లక్ష్మణుని భక్షిస్తానని, ఆ తర్వాత తాను శ్రీరామచంద్రుడు భార్యాభర్తలుగా వనమంతా విహరిద్దామని చెప్తుంది. దానికి శ్రీరాముడు తాను వివాహితుడనని, తనకు భార్య ఉన్నదని, వేరొకరిని భార్యగా స్వీకరిస్తే సపత్నీత్వానికి దారితీస్తుంది కనుక లక్ష్మణుని చూపి ఆయనను భర్తగా పొందే ప్రయత్నం చేయమని చెప్తాడు. ఆమె వెంటనే లక్ష్మణుని వద్దకు వెళ్ళి మరల తన కోరికను తెలుపుతుంది. వెంటనే లక్ష్మణుడు తాను శ్రీరామునికి భృత్యుడనని, తనను స్వీకరిస్తే ఆమె సుఖపడలేదని, ఆమెను మరలా శ్రీరాముని వద్దకు వెళ్ళి భార్యగా స్వీకరించమని కోరమని చెప్తాడు. సీత వికృతంగాను శ్రీరామునికి తగినది కాదు కనుక శ్రీరాముడు ఆమెను తప్పక స్వీకరిస్తాడని చెప్తాడు. వెంటనే ఆమె తనకు శ్రీరామునికి మధ్య సీత ప్రతిబంధకంగా ఉన్నది అని తలిచి ఆమె మీద అకస్మాత్తుగా పడుతుంది. అది చూచి శ్రీరాముడు వెంటనే లక్ష్మణునితో ఆమె చాలా క్రూరంగా ప్రవర్తిస్తుందని వెంటనే ఆమెను విరూపిగా చేయమని చెప్తాడు. అది విన్న లక్ష్మణుడు వెంటనే ఆమె ముక్కు చెవులు ఖండిస్తాడు. అప్పుడు shurpanakha కారుతున్న రక్తంతో పెద్దగా పెడబొబ్బలు పెడుతూ తన సోదరుడైన ఖరుడు అనే రాక్షసుని వద్దకు వెళ్ళి పడిపోతుంది. అతడు జనస్థానమందు పద్నాలుగు వేల మంది రాక్షసులతో ఉంటాడు. అతని వద్ద త్రిశిరసుడు, దూషణుడు అనే సైన్యాధిపతులు ఉంటారు. ఈ ఖరుడు విశ్రవసో బ్రహ్మకు పాక అనబడే స్త్రీయందు జన్మిస్తాడు. తండ్రి ఒకరే కావడం చేత ఖరుడు ఆమెకు సోదరుడవుతాడు. ఖరుడు ఆమెకు ఈ స్థితి కల్పించిన వారెవరో తెలుపమని అడుగుతాడు. దానికి ఆమె తాను ఇద్దరు యవ్వనులను చూచానని, వారు మునివేషములలో ఉన్నారని, వారిరువురి మధ్య సీత అనే అందగత్తె ఉన్నదని, ఆమె చాలా అందంగా ఉన్నదని చెప్తుంది. ఆమెను తాను భక్షించబోతే తనను ఈ విధంగా చేశారని, దానికి ప్రతిగా వారందరినీ కూడా వెంటనే చంపివేయమని, ఆయన వారిని చంపితే వారి శరీరముల నుండి నురగలతో స్రవిస్తున్న రక్తాన్ని తాను పానం చేయాలని కోరికగా ఉందని చెప్తుంది. దానికి ఖరుడు పూర్వాపరములు విచారించకుండా పద్నాలుగు మంది బలవంతులైన వారిని పిలిచి సీతారామ లక్ష్మణులను చంపిరమ్మని చెప్తాడు. వారు వెంటనే ఆ కార్యం మీద వెడతారు. వారిని చూచి శ్రీరాముడు వారు ఎవరని, ఎందుకు వచ్చారని అడుగుతాడు. దానికి వారు shurpanakha ను అవమానించారు కనుక వారిని చంపడానికి వచ్చాం అని చెప్తారు. అప్పుడు శ్రీరాముడు వెంటనే పద్నాలుగు శరములను వెంటికి సంధించి వారి ప్రాణం తీస్తాడు. వారితో వచ్చిన shurpanakha అది చూచి కోపం పొందుతుంది. మరల ఖరుని వద్దకు తిరిగి వెళ్ళి జరిగినది చెప్తుంది. దానికి ఖరుడు తన ఇరువురు సైన్యాధిపతులతో మిగిలిన రాక్షసులు అందరితో కూడా శ్రీరాముని మీదకు యుద్ధానికి బయలుదేరుతాడు. అప్పుడు ఖరునికి దుశ్శకునములు కనిపిస్తాయి. అయినా అతడు వెనుకంజ వేయక యుద్ధానికి బయలుదేరతాడు.
రామభక్తులకు మనవి, తప్పకుండా ఈ వీడియోను మర్చిపోకుండా లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు కనుక వీడియో లైక్ చేస్తే, కామెంట్ చేస్తే వీడియో మరికొందరికి రీచ్ అవుతుంది. రామకథ విస్తరించడంలో మీరు కాస్త భాగం పంచుకుంటారు.
మిగిలిన పారాయణం పంతొమ్మిదవ ఎపిసోడ్లో చేద్దాం.
తప్పకుండా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్.